హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ వినిపిస్తూ ఉన్నాయి అనుకుంటాను. ఏదైతే పవిశెట్టి కోటేశ్వరరావు గారు, పవిశెట్టి వెంకటేశ్వర్లు ఇద్దరి ఇళ్లలో నుంచి కూడా ఏదైతే ఆడవారు బాధతో ఆర్తనాదాలు పెడతా ఉన్నారో మీ అందరికీ కూడా వినపడతా ఉన్నాయి అనుకుంటా ఉన్నాను. సంవత్సరం గడిచింది కూటమి అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సరం పాటు కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సరే, 2019-24 ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, ఎవరి మీద కేసులు పెట్టినా ఇవన్నీ కూడా చట్టపరంగా ముందుకు వెళ్దాం, అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేతుల్లోకి తీసుకోవద్దు న్యాయాన్ని అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. అదేవిధంగా పోలీసులు కూడా పల్నాడు జిల్లాకు సంబంధించి అదేవిధంగా పోలీసులు కూడా ఎక్కడా కూడా ఒక తప్పుడు కేసు పెట్టిన దాఖలు మాత్రం ఈ సంవత్సరం పాటు ఎక్కడా లేవు. ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నాను అంటే, ముఖ్యమంత్రి గారి దృష్టి రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పల్నాడు అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంత ప్రజలు పైకి రావాలి, దానికి ప్రశాంత వాతావరణం ఉంటేనే ఆ అభివృద్ధి అనేది అందుతుంది అనే ఉద్దేశంతో ఆయన చేస్తా ఉన్నారు. ఆయనకు కూడా జరిగింది, ఆయనకు కూడా ఎన్నో అవమానాలు జరిగినాయి, ఆయన కూడా జైల్లో పెట్టారు. అయినా కూడా ఆయన చెప్తా ఉన్నారు క్లియర్గా, నేనేదో ఈ అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి అయింది ప్రతీకారం తీర్చుకోవడానికో పగని సాధించుకోవడానికో కాదు, మంచి పరిపాలన అందించడానికి అని చెప్పి అది ఈ సంవత్సరం పాటు కూడా రాష్ట్రం మొత్తం మీద కూడా చూపిస్తాం. అలా అటువంటి పరిస్థితి ఉన్న రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగటం అనేది మాచర్లలో, దీన్ని కూటమి ప్రభుత్వం చాలా చాలా సీరియస్గా తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా బాధితుల్ని కలిసే కార్యక్రమం చేయబోతున్నారు వచ్చే వారం రోజుల్లో. ఎవరైతే దీనికి బాధ్యులో వారికి కఠినమైన శిక్ష పడుతుంది. దానికి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, అలాగే మా దగ్గర నుంచి, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో, దీని వెనక ఉన్నారో వారందరికీ కూడా కఠినమైన శిక్ష పడే విధంగా తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం. రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణం, 10 మంది వచ్చి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అటువంటి వాతావరణం క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ప్రతిపక్షం దాన్ని కొద్దో గొప్ప అనుకూలంగా ప్రవర్తించాల్సింది పోయి ప్రతి దగ్గర ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ఆ పోరు అని చెప్పు, ఈ పోరు అని చెప్పు, నిన్నటికి మొన్నటికి చూశారు. మొన్న పొగాకు ప్రకాశం జిల్లాలో పొగాకు దానికోసం అని ధర్నా కోసం వెళ్ళి అక్కడ పోలీసుల్ని కొట్టే కార్యక్రమం మీరు అందరూ కూడా చూడటం జరిగింది. అది వీడియోలో కూడా బయటకు వచ్చింది. ఇది ఎక్కడికి పోతా ఉంది ఈ పరిస్థితి? ఇదే పరిస్థితి ఉంటే బయట నుంచి ఎవరైనా వచ్చి నాలుగు ఇన్వెస్ట్మెంట్లు చేయాలి అంటే, నలుగురికి ఉద్యోగం కల్పించాలంటే ఏ విధంగా వస్తారు? ఏ విధంగా రాష్ట్రం పైన నమ్మకం ఉంటుంది? మొన్న తెనాలంతే వెళ్ళారు. తెనాలి వెళ్ళి అక్కడ వాళ్ళపైన ఇప్పటికే కొన్ని కేసులు ఉన్నాయి. మహిళల్ని అవమానపరిచిన కేసుల దగ్గర నుంచి అన్ని కేసులు ఉన్నాయి. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తే ఏమి మనము మెసేజ్ ఇస్తా ఉంది రాష్ట్రంలో ఉన్న ప్రజలకి? మనం ఎటువైపు నిలబడతా ఉన్నాం? వాళ్ళని తెనాలిలో ఉన్నవాడిని అది తప్పు అంటే తప్పకుండా దాని గురించి మాట్లాడే, కానీ ఆ మాట్లాడే హక్కు కూడా కొంతమందికి లేదు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారికి అయిన తర్వాత, రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన తర్వాత ఆ మాట్లాడే హక్కు కూడా చాలామంది కోల్పోవడం జరిగింది. కాబట్టి ఏ హక్కుతో అక్కడికి వెళ్ళి, అసలు ఏ విధంగా అక్కడికి వెళ్ళి వారిని ఒక రౌడీ షీటర్ని, వాళ్ళ మహిళల్ని వేధించే వాళ్ళని, రోడ్డు మీద నడిచే వాళ్ళు వేధించే వాళ్ళు, అటు ఒక రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి తీసుకొచ్చే ప్రయత్నం ప్రతిపక్షం చేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పల్నాడుకి సంబంధించి మాత్రం ఇటువంటి హింసాత్మక ఘటనలు జరిగితే తప్పకుండా దీనిపైన గట్టిగా శిక్ష తీసుకునే విధంగానే ముందుకు వెళ్తాము. ఇది ఒక ఎగ్జాంపుల్గా చూపించే విధంగా, ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తానికి కూడా ఒక ఎగ్జాంపుల్గా, ఉదాహరణగా చూపించే విధంగానే ముందుకు వెళ్తామని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటా ఉన్నారు. అయ్యా, ఎవరైతే చేశారో వాళ్ళు మళ్ళీ వస్తే, ఊర్లోకి వస్తే కనుక మాకు ఇటువంటి ఇబ్బంది ఉంది, ఇలా చేస్తారు అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. తప్పకుండా వారికి అటువంటి ఇబ్బంది లేకుండానే మేము చేస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. వారికి కఠినమైన శిక్ష పడే విధంగానే చూస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉన్నారు. దీన్ని ఎలాగైనా ఈ ప్రాంతంలో ప్రశాంతత తీసుకురావాలి, ఇటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా అరికట్టాలనే ఉన్నారు. తప్పకుండా ఆ కోణంలోనే మేము పయనిస్తామని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడికి కొద్దిగా ఆలస్యమైంది రావటం మాకు. కుటుంబాలు ఉన్నాయో ఇప్పుడే చూసి వస్తా ఉన్నాం. ఒకరైతే పాపం ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి తీసేసి టార్పాలిన్ పట్ట కింద ఉన్నారు. చనిపోయిన తర్వాత ఇంకా వేరే ఇళ్ళలోకి వెళ్ళలేక అదే టార్పాలిన్ పట్ట మధ్యలో బతుకుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలాగే వాళ్ళ ఇద్దరు కుటుంబాల్లో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, చదువుకొని ఉన్నారు. వారికి కూడా ఉద్యోగం తప్పకుండా తీసుకొచ్చే విధంగా, ఉద్యోగం ఇప్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఆ కుటుంబాల పరంగా కూడా వారు స్థిరపడే విధంగా, వారు కొద్దో గొప్ప కొద్ది వాళ్ళ కాళ్ళపైన నుంచునే విధంగా ప్రభుత్వం వైపు నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
Shri Lakshmi Venkateswara UPVC doors windows manufacturers. మా వద్ద UPVC doors, windows, WPC doors మీకు నచ్చిన మోడల్స్, డిజైన్లలో అనుకూలమైన ధరలతో తయారు చేయబడును. Proprietor R Venkateswarlu, 9951214069. M Rambabuchari, 9912889882. మా అడ్రస్ శివప్రియానగర్, గుంటూరు రోడ్, మాచర్ల.
ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి?
ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్. దీన్ని ఎందుకు వాడుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చెదలు పట్టదు, ఫైర్ అవ్వదు, గట్టి నాణ్యత. దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా యూపీవీసీ వచ్చేసి. మంచి క్వాలిటీ వాడుతున్నాం, అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం.
ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి?
ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్. దీన్ని ఎందుకు వాడుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చెదలు పట్టదు, ఫైర్ అవ్వదు, గట్టి నాణ్యత. దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా యూపీవీసీ వచ్చేసి. మంచి క్వాలిటీ వాడుతున్నాం, అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.